ఇప్పుడైతే బాండి పెట్టుకున్నామండి. చికెన్ కర్రీ అయితే చేసుకుందాం. దానికి సంబంధించిన ఆయిల్ అయితే వేస్తున్నాం. సరిపోతుంది. ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలండి.
ఎలాగండి?
ఇలా ఎర్రగా వేగేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మా ఆడపడుచుకేనండి, ఆవిడకి ఎక్కువ ఆకలండి. అందుకు మొత్తం పెద్ద గిన్నెలో పెట్టి వండుతున్నామండి.
ఎవరండి? ఆడపడుతుందండి, వదినగా తింటానండి.
ఇది ఓన్లీ సగం అండి, ఇంకో సగం పక్కన ఉంది.
ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయి కదండి. చికెన్ అయితే ఉప్పు కారం మసాలా వేసి పెట్టానండి.
అది చూసావా? అలా చూసారా?
సిమ్ములో పెట్టాను బాగా తిప్పాను.
ఇది ఉల్లిపాయల్లో వేసేయాలండి. వేసేసి ఇది కూడా వేసేసి మగ్గబెట్టి
ఉండు ఉండు, వేయలేదు ఇందులో పేస్ట్ వేయలేదు.
ఒకసారి ఆగండి, పేస్ట్లు వెయ్యాలి.
మసాలా అనేది వేసుకున్నామండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ ఆడిన పేస్ట్ అది రెండు స్పూన్లు వేసాను.
వదిని చిన్న చిన్నమ్మ చిన్నమ్మ అని ఏమా
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇప్పుడైతే అది ఫ్రై చేస్తున్నామండి. ఏదో ఒకటి ఫ్రై చేయండి అత్తయ్య గారు.
అంబేద్కర్ రోజు మీ నాన్నగారు
అది అంబేద్కర్ కాక
అవును పర్లేదు. అయితే బో ఇలా ఫ్రై అయిపోవాలండి. ఆ మసాలా అనేది కూడా పేస్ట్ అనేది ఫ్రై అయిపోవాలండి. చికెన్ వేసేయండి అత్తయ్య గారు. అది ఇది కలిపి మొత్తం ఫ్రై అవుతాయి కదా, వాటర్ ఏమి వేయం మనం, వాటర్ వేయద్దండి. ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు దేవుడికి అయితే మేము కోళ్ళు కోసామండి. అక్కమ్మ తల్లికి రెండు కోళ్ళు, దాని దానికి వచ్చిన చికెన్ అండి ఇది. ఇదంతా అయితే రెండు కోళ్ళు అండి. అదంతా ఫ్రై చేస్తున్నామండి. మా అత్తయ్య గారు కర్రీస్ అయితే చాలా బాగా చేస్తారు, పొయ్యి మీదే వండుతారు ఎంత వంట అయినా కానీ. అందుకని ఆవిడ చేత చేపిస్తున్నామండి.
మరి అత్తగారు చేయలేదండి.
చేస్తారు కానీ మా అత్తగారు తినేస్తారండి మొత్తం ఇదంతా. మా అత్తగారు
తినే అత్తగారే బల బాగా పళ్ళు బలంగా ఉన్నాయండి.
సాల్ట్ వేసుకుందామండి. పసుపు కారం,
పసుపు వేసేసాను, కారమే
కారం ఎక్కువగా ఎక్కువగా వేసేయండి, ఎందుకంటే మా కారం కావాలంటున్నారు కదా వీళ్ళు.
కారం రెండు గరిటెలు వేసాను.
బిర్యానీ తక్కువైనా కూర ఎక్కువగా ఉంటే ఇంకేయండి.
తీయని కంగారు. చాలా మరి రెండు మూడు గరిటెలు వేసాను నేను.
ఇప్పుడైతే కారం సాల్ట్ వేసామండి.
ప్యాకెట్ ఉంది అందులో చెప్పుకొని తిని అర్మాన్లో ఉంది.
ఇదిగోండి అత్తయ్య గారు,
కొన్ని కొన్ని తొక్కాడు.
మాని కూర్చున్నాడు కొంచెం నీళ్ళు కడుగుతాను.
ఇప్పుడు చూడండి నీరు అనేది వస్తుంది, మనం వాటర్ ఏమి వేయక్కర్లా, చికెన్లోంచి ఇలా నీరు అనేవి ఊరుతాయి. నీట్గా కలిపేసుకోవడం అండి ఇది. సరిపోయింది అత్తయ్య గారు, మూతేసేయండి.
నేను కలపనండి.
అత్తయ్య గారు పాపం ఎంత పని చేసుకునేవారు, ఇప్పుడు అయితే ఓపిక లేదండి ఆవిడ దగ్గర, చేయి నొప్పి వస్తుంది. అందుకని పాపం రెండు చేతులతో కలిపితే కానీ కలపలేకపోతున్నారు. లేకపోతే ఎంత ఒక ఇరవై మందికైనా టకటక వండేసేవారు. సరిపోద్దండి. ఇప్పుడైతే మూత అనేది వేసేసుకుందామండి. అలా పొయ్యి అయితే చిన్న మంట పెట్టుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టుకున్నట్టు పెట్టుకుంటే చక్కగా మనకి మగ్గిపోద్ది కర్రీ అనేది.
ఇంకా నీళ్ళేయద్దా?
ఆహా అసలు వద్దండి.
అవతలదమ్మా.
మీరు బాగా చెప్పారండి. ఉప్పు ఇంకా కొంచెం తక్కువగా ఉంది.
మరి నాకు తెలుదంటే అంటున్నా.
ఆవిడ ఏంటి పది ముప్పై మంది వండిన ఆవిడ.
ఇప్పుడైతే కూర అనేది రెడీ అయిపోతుందండి మనకి. చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది. ఇంకా కొంచెం దగ్గరికి అయిపోతే మనకి ఎంత టేస్టీ అయిన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.